తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలంలో కొన్నింటికి ఎటువంటి తరలింపు పర్మిషన్లు లేకుండా క్వారీ బూడిదను, కంకర రాళ్లను తరలిస్తున్న సుమారు పన్నెండు లారీలను అదుపులోనికి తీసుకున్నట్లు రాజమహేంద్రవరం నార్త్ జోన్ డిఎస్పీ కండే శ్రీనివాసులు తెలిపారు. బుధవారం స్థానిక విలేకరులతో ఆయన మాట్లాడుతూ, పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు తనిఖీలు చేస్తుండగా ఈ వాహనాల్ని పట్టుకున్నాము అని, అయితే వారిలో కొన్నిటికి ఎటువంటి పర్మిషన్లు లేవని, ఇంకా మిగిలిన వాటికి కూడా తర్జుమా చేస్తున్నామని, ఇక పూర్తి వివరాలు సేకరించవలసి ఉందని డిఎస్పీ తెలిపారు. విలేకరులు అడిగిన ప్రశ్నలకు డిఎస్పీ శ్రీనివాసులు స్పందిస్తూ, ఒక బిల్లుపై ఎన్ని లారీలను తోలుతున్నారు, అసలు లారీలకు రికార్డులు ఉంటున్నాయా లేదా, ఈ విషయాలన్నిటిపై పూర్తి ఎంక్వైరీ అయ్యాక పూర్తి సమాచారం ఇస్తామని తెలిపారు. ఎటువంటి పర్మిషన్ లేని వాహనాలను సీజ్ చేస్తున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ చిప్స్, డస్ట్ ప్లస్ మళ్ళీ పెద్ద రాళ్ళు కూడా మొత్తం పన్నెండు లారీల్లో
మూడింట్లకి బళ్ళు బిల్లు ఉన్నాయి సార్.
మూడు పన్నెండు లారీలను మా వాళ్ళు ఆపడం జరిగింది. అందులో ఒక మూడు లారీలు మాత్రం బిల్స్ చూపిస్తాం, వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. మిగతా వాటికైతే బిల్స్ లేవు. దాని ప్రకారము అవన్నీ కూడా కోరుకొండ పోలీస్ స్టేషన్లో సీజ్ చేసి అది ఇంకా బిల్స్ అన్ని వెరిఫై చేసి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది అవన్నీ వెరిఫై చేసి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
లారీలకి అన్ని లారీలకి అన్ని పర్మిషన్లు ఉన్నాయంట.
తీసుకోండి, చూస్తున్నాం, చెక్ చేస్తున్నాం అన్నీ కూడా. వాళ్ళకి ఏమేమి లైసెన్స్ కానీ, ప్లస్ మళ్ళీ సీ బుక్ కానీ, ప్లస్ మళ్ళీ ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ కానీ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా వెరిఫై చేసి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాం.
అంటే ఒకే బిల్లు మీద ఎక్కువ రన్నింగ్ అవుతుందనేసి మాకు ఆరోపణలు వచ్చాయి.
చూస్తున్నాం. ఈరోజే నా నోటీస్కి వచ్చింది.
రెగ్యులర్గా తిరుగుతున్నాయి కదా సార్. ఈ రోజే రోడ్డు మీదకి వచ్చి ట్రాన్స్పోర్ట్ అవి కాదు కదా. ఎప్పుడు కంటిన్యూ తిరిగే కదా, ఈ రోజే ఎందుకు ఆఫ్ చేయాల్సి వచ్చింది?
కంటిన్యూగా ఉందంటే మా నోటీస్కి వచ్చింది, బిల్స్ లేకుండా పోతున్నాయి వస్తే దాని మీద మా వాళ్ళు ఆపడం జరిగింది. మా సిఐ గారి ఆధ్వర్యంలో ఆపడం జరిగింది. అని వెరిఫై చేసి దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.
సరే, ఏ ప్రాంతం నుంచి వెళ్తున్నారు సార్?
అవి కోరుకొండ మండలం రెండు చోట్ల, చేతనాల మండలం నుంచి మళ్ళీ అక్కడ రంపచోడవరం మండలం నుంచి కూడా వస్తున్నాయి. రంపచోడవరం మండలం ఒకటి నుంచి కూడా వస్తున్నాయి. అది మొత్తం నాలుగు ప్లేసుల నుంచి వస్తున్నాయి. అవన్నీ కూడా అక్కడ మైనింగ్ వాళ్ళకి, అక్కడ క్వారీ వాళ్ళకి పర్మిషన్ ఉందా, ఇక్కడ క్రష్ వాళ్ళకి పర్మిషన్ ఉందా, ప్లస్ మళ్ళీ ఇక్కడ లారీ పర్మిషన్ ఉందా, అవన్నీ కూడా వెరిఫై చేసి చర్యలు తీసుకుంటాం.